హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మెంతికూర పప్పు తయారు చేసుకుందాం. దాని తయారీ విధానం చూద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా పప్పు అంతా వేసిన తర్వాత మనం పప్పు ఎంత తీసుకున్నామో మెంతికూర అంతే తీసుకుంటున్నాం. అలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ పెద్ద సైజులో కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలు చిన్న సైజువి కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. మీ రుచికి తగినట్లుగా మీరు వేసుకోండి కారం. కొంచెం సాల్ట్ వేసి ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత చూద్దాం. ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు పులుపు వేసుకోవాలి. కాస్త పులుపు వేసుకుంటే పప్పు బాగుంటుంది. ఇది వేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనికి తాలింపుకి రెడీ చేసుకుందాం. కళాయిలో ఈ మాత్రం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేయించుకోవాలి పొట్టు తీసి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు, కొత్తిమీర లేదా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని వేసేసుకుందాం. ఈ కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పలచగా చేసుకోండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ మెంతికూర పప్పు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.